హాయ్ అండి, welcome to life of Rama channel. ఇది ఛానల్ పేరు మార్చాం కదా, అందుకు రమా బొద్దూరు పొలాలు లైఫ్ ఆఫ్ రమా అయ్యింది. ఇది చిలుకూరు బాలాజీ టెంపుల్లో అనమాట. ప్రదర్శనలు చేస్తున్నారు కదా వీళ్ళందరూ. మేము కూడా వెళ్ళాము హైదరాబాద్ వెళ్ళినప్పుడు. ఇక్కడ నుంచి రామానుజాచార్య స్టాచ్యూ ఉంది కదా, చిన్నజీయర్ స్వామి గారి టెంపుల్స్, ఆ టెంపుల్ కూడా వెళ్ళాం. అది కూడా చూద్దరు కానీ దీని తర్వాతే అది వస్తుంది. కట్ చేయకుండా ఫుల్గా చూడండి వీడియో, అప్పుడు మీకు అర్థమవుతుంది. చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. ఇది చిలుకూరు బాలాజీ టెంపుల్కి వీసా దేవుడు అని కూడా పేరు ఉంది కదా, వీసాలు ఇచ్చేవారు. 11 ప్రదర్శనలు చేస్తే మొక్కు తీరితే 108 ప్రదర్శనలు చేయాలి. ఇదంతా అందరికీ తెలిసిందే, అదే మళ్ళీ చెప్తాను మీకు. మా దర్శనం అయిపోయింది, చాలా బాగా జరిగింది. ఆ రోజు చాలామంది జనాలు ఉన్నారు, అందుకని ఏకాదశి ఏదో అయ్యింది, అందుకోసం చాలామంది జనాలు ఉన్నారు. మేము కూడా గబగబా దర్శనం చేసేసుకుని, ఈ దర్శనానికి మాత్రం ఎవరు లేరు, తిరగడానికి మాత్రం చాలామంది జనాలు ఉన్నారు. అందుకే దర్శనం చేసేసుకుని గబగబా బయటకు వచ్చేసి మళ్ళీ మేము రామానుజాచార్య టెంపుల్కి వెళ్ళాలి కాబట్టి, చిన్నజీయర్ స్వామి స్థాపించిన దానికి వెళ్ళాలి కాబట్టి చిలుకూరు దగ్గర నుంచి అది దగ్గరే. ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్ళినప్పుడు అది కూడా చూడండి మీరు, చాలా బాగుంటుంది. ఇక్కడ డబ్బులు అది వేయడానికి దేవుడికి డబ్బు హుండీలు ఉండవు, అందరికీ తెలిసిందే కదా. కొబ్బరికాయలు అమ్ముతారు కానీ కొబ్బరికాయలు కూడా పెద్దగా కొట్టనివ్వరు అక్కడ నాకు తెలిసి. ఈ మామకి నేను డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోయాను అనమాట. దేవుడికి బదులు ఆ మామకి ఇచ్చాను అంతే. ఇదిగోనండి సమతా విగ్రహం దగ్గరికి వచ్చేసాం, రామానుజాచార్య విగ్రహం దగ్గరికి. చూద్దాం లోపలికి.
అనుకున్నాడు. మోడీని తీసుకొచ్చాడు ఇక్కడికే.
బాగుంది గుడి. అవును,
మోడీని తీసుకొచ్చి మోడీ చేత
లోపలికి వెళ్దాం, చూద్దాం.
Way to ticket counter exit.
Entrance ఇలా లోపలికి కెమెరా అలౌడ్ లేదంటున్నారు, చూద్దాము. మరి ఇక్కడి నుంచే తీయాలి. మన జెండా కూడా పెట్టారు ఇక్కడ. ఆహా భలే ఉంది. ఆ విగ్రహం కూడా చాలా బాగుంది. గుడి లోపలికి బాగుంది అంతా. స్టార్టింగ్ చూసాం కదా, ఎండింగ్ అనమాట ఇది. లోపల నుంచి హాల్ నుంచి బయటకు వచ్చేయడమే ఇలాగా వచ్చేసి లోపలంతా ఇక్కడ అన్నీ ఇలా ఉన్నాయి. బాగుంది లోపల చూడాల్సిన ప్రదేశాల్లో ఇది. హైదరాబాద్లో చూడవలసిన ప్రదేశాల్లో ఇది కూడా ఒకటి. 108 టెంపుల్స్కి నమూనాలన్నీ ఇందులో పెట్టారు. 108 దేవుళ్ళు, 106 ఉన్నాయంట గుళ్ళు మనకి. ఏదో చెప్పారు లోపల, భలేగా చెప్పారు. అది 108 అక్కడ పెట్టారు. ఇది లోపల అలా గుడిలు లోపలికి వెళ్తే గుడులు ఉన్నాయన్నమాట. ఇవన్నీ దాటి వెళ్ళాలి. 108 గుళ్ళల్లో చూపించారు మనకి అక్కడ. అవన్నీ చూసి వచ్చాం. లోపల సెల్ ఫోన్లు అక్కడ తీసేసుకున్నారు, ఇక్కడ ఇచ్చారు అనమాట. ఆ స్టార్టింగ్ అక్కడ ఎక్కాం కదా, అక్కడ తీసేసుకున్నారు, ఇక్కడ ఇచ్చారు. అంటే అలా తిరిగి ఇలా వచ్చాం అనమాట ఇక్కడికి, అలాగనమాట. ఇదిగో ఇది గుడి.
ఈ గుడి స్ట్రక్చర్ అంతా చాలా బాగుంది, చూడొచ్చు. ఇది రామాజ స్టాచ్యూ ఉన్న ప్రదేశాన్ని ఏమంటారో తెలియదు కానీ ఇది చిలుకూరు దగ్గర నుంచి ఇక్కడ కొంచెం దగ్గర. ఇలా చిలుకూరు నుంచి మేము వచ్చాము అన్నమాట. లోపల కూడా చాలా బాగుంది చూడండి. ఆంజనేయ స్వామి పెద్ద విగ్రహం, అదో విగ్రహం లోపల ఆంజనేయ స్వామి టెంపుల్. భలే ఉంది ఇక్కడ, బాగుంది చక్కగా. అందరూ చూడదగ్గ ప్రదేశాల్లో ఇది కూడా ఒకటి. హైదరాబాద్ వచ్చిన వాళ్ళు తప్పకుండా చూడండి ఇది. ఇదిగో ఆంజనేయ స్వామి. ఆహా, లోపల విగ్రహం దగ్గర పైకి లిఫ్ట్ కూడా ఉంది సీనియర్ సిటిజన్స్కి, లేకపోతే మెట్లు ఎక్కచ్చు. అదిగోనండి రెండు విగ్రహాలు ఇలా, అది పెద్దది ఇది చిన్నది, భలే ఉన్నాయి. బయట నుంచి కూడా భలే కనబడుతుంది ఈ విగ్రహం అంతా. అలాగా భలే దూరం నుంచి అలా చాలా దూరం దాకా కనబడుతుంది. లోపలికి తీసుకెళ్ళడం లేదు కానీ బయట మాత్రం భలే కనబడుతుంది. అదిగో అది బాగుంది చూడండి తప్పకుండా.
ఇక్కడే ఉందా మన కారు?
అదిగో పోతున్న కొద్దీ ఆ విగ్రహం తీయాలనే ఉంది, అలా వస్తూనే ఉంది ఆ విగ్రహం, భలే ఉంది. అదిగో ఇంకా అయిపోయింది, ఇంకా వెళ్ళిపోదాం.
బయటికి వెళ్ళక ఆపు, నేను సిగరెట్ తాగాలి. బయటికి వెళ్ళాక.
గుడంతా చూడండి తప్పకుండా, అందరూ చూడాల్సిందే ఇది. లోపలికి పట్టుకెళ్ళలేదు. ఆ మెట్లన్నీ ఎక్కేవాళ్ళు ఎక్కచ్చు. సీనియర్ సిటిజన్స్ కొంచెం పెద్దవాళ్ళకి లిఫ్ట్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో బంగారు విగ్రహం ఉంది, ఆయనదే రామానుజాచార్య గారిది. పైనేమో ఈ విగ్రహం అనమాట, కంస విగ్రహం పెట్టారు. దాని రెండింటిని చూసి రావచ్చు. చుట్టూతా గుళ్ళు ఉన్నాయన్నమాట, రకరకాల గుళ్ళు. ఆ గోపురాలు కనబడుతున్నాయి చుట్టూతా. ఈ విగ్రహం మధ్యలో ఉంది, చుట్టూతా గుళ్ళు అనమాట. తిరగాలి మనం, ఆ గుళ్ళన్నీ తిరిగేసి వచ్చాం. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment, subscribe. Thank you for watching. Bye. మరి ఉంటా, మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.